హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము బాలాపూర్ గణేష్ని చూడడానికి వెళ్ళాము. ఇది రామ మందిరం ఎలా వేశారో, రామ బయట రామ మందిరం పెట్టారు. బయట సూపర్ అంటే సేమ్ రామ మందిరం ఎలా ఉందో అలా పెట్టారు అనమాట. చూడనీకి మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అక్కడ మనం చూడని వాళ్ళు ఇలా పోయి చూసినా రామ మందిరం చూసినట్టునే ఉంటుంది. సేమ్ దాని మాదిరిగానే సెటప్ చేస్తారనమాట. జనాలు మాత్రం ఫుల్ క్రౌడ్ ఉందన్నమాట. ఫుల్ అంటే చాలా మంది, బాలాపూర్ గణేష్ అంటే చాలా ఫేమస్ కాబట్టి చాలా మంది అంటే చాలా మంది వచ్చారు అనమాట. లోపలైతే చాలా పెద్ద పెద్ద లెక్కల జనాలు ఉన్నారు అనమాట. కాబట్టి మీరు కూడా వచ్చి చూడని వాళ్ళు ఉంటే ఎవరైనా వచ్చి చూసి చూడండి చూడండి బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంది. లోపలికి ఇప్పుడే వెళ్తున్నాము. లోపలికి వెళ్ళలేదు, చూడండి ఎలా ఉంది. సేమ్ రామ మందిర్లో ఎలా వేసారో అలా వేసారు మం మండపం అనమాట. జనాలు మాత్రం చాలా ఫుల్గా వచ్చారనమాట. క్రౌడ్ మాత్రం వేరే విధంగా ఉందన్నమాట. ఇంకా ఈ బయట తక్కువ, ఇంకా లోపలైతే వేరే విధంగా ఉంది. ఇక్కడ అభయాంజనేయుడు అటు ఒకటి ఇటు ఒకటి విగ్రహాలు పెట్టి ఇవి ఫొటోస్ అనమాట. ఫొటోస్ అవన్నీ పెట్టారు. చూడండి జనాలు ఎంత క్రౌడ్ ఉంది. మొత్తం వీడియోలు సెల్ఫీలు తీసుకుంటా ఉన్నారు అనమాట. లోపల వానికి అసలు దారి లేదు. ముందు దగ్గర పోయి వీడియో తీసుకుందామన్నా వీలు అవ్వట్లేదు. జనాలు ఫుల్గా ఉన్నారు అనమాట. చూడండి బాలాపూర్ గణేశుడు ఎంత మంచిగా కనిపిస్తున్నాడు. పైన శివుడు, అటు ఇటు పార్వతి పరమేశ్వరుడు. నిండు కళ్ళు ఐస్ అంటూ క్లోజ్ చేసి ఓపెన్ చేస్తామంట. దగ్గర నుంచి చూస్తే మీరు కనిపిస్తుంది అనుకుంటా. చూడండి ఎంత కనిపిస్తుంది ఉందో అంత. దగ్గర నుంచి చూద్దామంటే జనాలు ఫుల్గా ఉండరు. పోనీకి ముందుకు అసలు దారే లేదు, కనిపించకే వీలు అవ్వట్లేదు. దగ్గర తీద్దామన్నా అందుకే జూమ్ పెట్టి తీస్తున్నాను నీట్గా. ఇక పైన శివుడు కూడా తిరుగుతూ ఉన్నాడు రౌండ్గా కనిపిస్తుంది ఒకటి. ఐస్ కూడా ఓపెన్ క్లోజ్ చేసి ఓపెన్ చేస్తున్నాడు. జనాలు చూడు ఎట్లా తీసుకుంటున్నారు సెల్ఫీలు. గ్యాప్ లేనట్టు ఉంది సమ్ అట్టే. ఇంకే బాగుంది, చాలా బాగుంది. మీరు కూడా వెళ్ళి ఎవరైనా వెళ్ళి చూడాలనుకుంటే వెళ్ళి చూడండి. ఎందుకంటే ఈ రోజే లాస్ట్, రేపు పదకొండు రోజుల్లో పోతుంది కాబట్టి, పదకొండు రోజులు వెళ్తుంది కాబట్టి రే ఈ రోజు ఒక్కరోజు ఉంటుంది. ఖచ్చితంగా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి చూసుకోవాలి.